హాయ్, హలో, నమస్తే. నేను మీ Katakam Naresh, railway job employee, group D trackman. So friends, అందరికీ నమస్కారము. ఎలా ఉన్నారు మీరందరూ? బాగున్నైతే నేను అనుకుంటున్నాను. So thank you so much for watching this video. అదేవిధంగా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూసినప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా యొక్క group D job journey విశేషాలు మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా group D జాబ్ ఏ విధంగా సాధించాలనేది కూడా నేను ఈ వీడియోలో మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. సో ఇప్పుడు ఈ వీడియోకి ఒక లైక్ చేసి ఇప్పుడు మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. అద్భుతమైన కాన్సెప్ట్, సక్సెస్ జర్నీ నాదే మీకు చెప్పబోయే ప్రయత్నం చేస్తాను. నేను ఏ విధమైన బుక్స్ చదివాను అనేది కూడా నేను ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది మీకు చాలా ఇన్స్పిరేషన్ లాగా ఉంటుంది, మోటివేషన్ లాగా ఉంటుంది. కాబట్టి తప్పకుండా వీడియోకి ఒక లైక్ చేసి ఇప్పటివరకు ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని, సో లేట్ చేయకుండా group D నోటిఫికేషన్ 2024 సంబంధించిన అప్డేట్స్లో భాగంగా మనకు వచ్చేసి ఏంటంటే సిబిటి ఎగ్జామ్ చూసుకున్నాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ సిబిటి మనకు 90 మినిట్స్లో 100 క్వశ్చన్స్ మీరు అటెంప్ట్ చేయాల్సి ఉంటుంది. సో 90 మినిట్స్లో 100 క్వశ్చన్స్ మరి ఏంటి ఆ సిలబస్ ఏముంటుందని మనం ఒకసారి కనుక చూస్తే మనకు వచ్చేసి జనరల్ సైన్స్ వచ్చేసి మనకు 25 క్వశ్చన్లు వస్తాయి. ఇక్కడ మీకు డిస్ప్లే చేస్తాను, ఒకసారి చూడండి. జనరల్ సైన్స్ వచ్చేసి మనకి 25 క్వశ్చన్లు వస్తాయి. మ్యాథమెటిక్స్ వచ్చేసి 25 క్వశ్చన్లు వస్తాయి, 25 మార్కులు. తర్వాత జనరల్ ఇంటెలిజెన్స్ అండ్ రీజనింగ్ వచ్చేసి మనకు వచ్చేసి 30 మార్కులు వస్తాయి, 30 క్వశ్చన్స్ ఉంటాయి. అదేవిధంగా general awareness and current affairs, general awareness and current affairs వచ్చేసి మనకు 20 మార్కులు ఉంటాయి, 20 క్వశ్చన్స్ అనమాట. ఓవరాల్గా మనకు 100 క్వశ్చన్స్, 90 మినిట్స్, 100 మార్క్స్. ఇక్కడ డిస్ప్లే చేసిన ఒకసారి చూడండి. సో దీనికి మీరు ఏ విధంగా ప్రిపేర్ అవ్వాలనేది ఈ వీడియో యొక్క ప్రధాన ఉద్దేశం. లాస్ట్లో నేను ఏ విధంగా ప్రిపేర్ అయినా కూడా మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. ఖచ్చితంగా వీడియో అయితే పూర్తి చేసే ప్రయత్నం చేయండి. సో మరి ఇక్కడ చూసుకుంటే మనకు ఫస్ట్ జనరల్ సైన్స్లో భాగంగా మనకు 10వ తరగతి వరకు ఏదైతే 10వ తరగతి వరకు ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయో సైన్స్ అనమాట. మీరు మనకు ఎగ్జామ్ నోటిఫికేషన్ కూడా 10th బేస్తోనే అప్లై చేసుకోమని చెప్పడం జరిగింది. సో 10th తర్వాత ఐటీఐ చేస్తారు, ఐటీఐ చేసిన వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. జనరల్ సైన్స్ వచ్చేసి మనకు 10th basic వరకు. సో ఎవరైతే వీలు ఉంటే, ఓపిక ఉంటే మీకు వచ్చేసి 10th class 6 to 10th వరకు, 6 to 10th వరకు మనకు ఒక తెలుగు బుక్స్ చదివే ప్రయత్నం చేయండి. లేదు సార్ ఇప్పుడు బుక్స్ దొరికే అందుబాటులో లేదంటే మీకు పబ్లికేషన్ చెప్తాను, పబ్లికేషన్ తీసుకోండి. సో మనకు ప్రసన్న హరికృష్ణ వాళ్ళది జనరల్ సైన్స్ బుక్ అయినా బాగానే ఉంటుంది. అదేవిధంగా మనకు ఆర్సీ రెడ్డి వాళ్ళది జనరల్ సైన్స్ బుక్స్ అయినా బాగానే ఉంటుంది. తర్వాత జీవీఆర్ పబ్లికేషన్ వాళ్ళు కూడా బాగానే ఉంటుంది. ఏదో ఒక బుక్ చదవండి. ఒక బుక్ను 10 సార్లు చదవండి. 10 పుస్తకాలు ఒకసారి చదవడం కంటే ఒక పుస్తకాన్ని 10 సార్లు చదివితే మీకు సబ్జెక్ట్ ఎక్కువ వస్తుంది, మీకు ఒక కమాండింగ్ వస్తుంది ఒక టాపిక్ మీద. దాంతో పాటు ప్రీవియస్గా వాళ్ళు కొన్ని బిట్స్ ఇస్తారు, తర్వాత ప్రాక్టీస్ బిట్స్ ఇస్తారు. ప్రతి టాపిక్ అది ప్రాక్టీస్ చేయండి, సక్సెస్ అవ్వడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. ఆర్థమెటిక్ అనమాట, అంటే మ్యాథమెటిక్స్ సంబంధించి చాలా వరకు ఏంటంటే చాలా పబ్లికేషన్స్ ఉన్నాయి. సో నేను మీ అందరికీ చెప్పేది ఏంటంటే ఆర్థమెటిక్స్ సంబంధించి మనకు చందన్ లాజిక్ వాళ్ళ బుక్ అండి, చాలా బాగుంటుంది. ఇది చందన్ లాజిక్ వాళ్ళ బుక్. ఇది ప్రమోషన్ వీడియో కాదండి, నేను ఓన్గా చూశాను. చాలా మంచి షార్ట్ కట్స్ ఉన్నాయి తెలుగు వాళ్ళకి, అంటే నాన్ మ్యాథ్స్ వాళ్ళని దృష్టిలో పెట్టుకుని కూడా సింపుల్గా అర్థమెటిక్ మనకు ఎట్లా సాల్వ్ చేయాలి, మ్యాథమెటిక్స్ ప్రాబ్లం ఏ విధంగా సాల్వ్ చేయాలనేది చాలా సింపుల్గా అయితే వీళ్ళు ఇంగ్లీష్ తెలుగు మీడియం రెండిట్లలో అయితే మనకైతే పొందుపరచడం జరిగింది. సో ఇది ప్రమోషన్ వీడియో కాదండి, నాకు నచ్చిన బుక్ కాబట్టి నేను చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. ఇది ఆ మ్యాథమెటిక్స్ అండ్ అర్థమెటిక్స్ సంబంధించి ఈ బుక్ అయితే చాలా బాగుంటుంది. వీలైతే తీసుకొని మార్కెట్లో ఉంటుంది, లేదా వాళ్ళ యొక్క యాప్లో ఉంటుంది, లేదా అమెజాన్లో కూడా అందుబాటులో ఉంటుంది, తీసుకోండి. ఇది నేను ఓన్గా మీకు సజెస్ట్ చేస్తున్నాను, ఇది ఏది ప్రమోషన్ వీడియో కాదండి. సో అదేవిధంగా నెక్స్ట్ మనకు రీజనింగ్ అంటే జనరల్ ఇంటెలిజెన్స్ అండ్ రీజనింగ్ ఉంది కదా, దానికి సంబంధించి పుప్పాల శివాజీ బుక్ చాలా బాగుంటుందండి. తెలుగులో అత్యధికంగా సేల్ అవుతున్న బుక్ ఇదే అనమాట. ఇది ప్రమోషన్ కాదు, నేను ఓన్గా మీకోసం చెప్తున్నాను. మీకు నచ్చితే తీసుకోండి, లేదంటే మీకు ఓన్గా ఏదైనా ఆన్లైన్ కోచింగ్ తీసుకున్న దగ్గర ఎక్కడ బుక్ వాళ్ళు చెప్తే అదైనా తీసుకోండి. బట్ ఒక బుక్ని 10 సార్లు చదవండి. నేను చెప్పే సజెషన్ ఏంటంటే నేను చేసింది అదే, ఒకటే బుక్ని 10 సార్లు చదివినా కాబట్టి ఈరోజు గ్రూప్ డిలో రైల్వే జాబ్ సాధించాను. మీ ముందు ఇంత ధైర్యంగా నిలబడి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను వీడియోలు రూపంలో మీకు. సో ఇది పుప్పాల శివాజీ రీజనింగ్ అని చాలా అద్భుతంగా ఉంటుంది. సో ఇది అర్థమెటిక్ ఉంది కదా, అర్థమెటిక్ వచ్చేసి చందన్ లాజిక్ వాళ్ళది. సార్ ఇవన్నీ నేను చదివాను ఆల్రెడీ, ఇంకా నాకు ఎక్కువ ప్రాక్టీస్ టెస్టులు కావాలనుకున్న వాళ్ళకి క్వాంటిట్యూడ్ అప్టిట్యూడ్ అనేది ఆర్ఎస్ అగర్వాల్ ఇంగ్లీష్ మీడియం ఉంటుంది. సో ఇది నేను ప్రాక్టీస్ చేసిన బుక్ అనమాట. సో ఇది అందుకే ఇంత పాతగా అయిపోయింది బుక్. నేను ప్రిపేర్ అయినప్పుడు ప్రిపేర్ అయినా ప్రాక్టీస్ టెస్ట్ కోసం ఇది అర్థమెటిక్ క్వాంటిట్యూడ్ అప్టిట్యూడ్ అనేది ఆర్ఎస్ అగర్వాల్ ఉంటుంది. ఇప్పుడు దీన్ని కూడా తెలుగులో చాలా మంది పబ్లికేషన్స్ అయితే మార్చడం జరిగింది. వీలైతే అది కూడా తీసుకునే ప్రయత్నం చేయండి. ఓకే, నెక్స్ట్ అదేవిధంగా మీకు జనరల్ నాలెడ్జ్ సంబంధించి మనకు ఈ ఐటెక్ విజయరాసం తీసుకోండి. ఐటెక్ విజయరాసంలో మీకు జనరల్ నాలెడ్జ్తో పాటు ఇక్కడ మనకు వచ్చేసి పాలిటీ, హిస్టరీ, ఎకానమీ మనకు అన్ని కవర్ చేస్తారు. ఇక్కడ ఈ యొక్క బుక్లో అన్ని కవర్ అవుతుంది. ఇక్కడ కూడా సైన్స్ కూడా కవర్ అయిపోతుంది. ఈ బుక్ను కూడా ఒక్కటికి 10 సార్లు చదివినా చాలు, మీరు చాలా నాలెడ్జ్ గెయిన్ అవుతారు, మంచి స్కోర్ చేసుకోవడానికి అది అవకాశం ఉంటుంది. ఇది ఐటెక్ విజయరాసం అనేది తెలుగులో ఉంటుంది, ఇంగ్లీష్ మీడియం ఉంటుంది. ఇది ప్రమోషన్ కాదు, మీకోసం చెప్తున్నాను. ఓకేనా. అదేవిధంగా మీకు మనకు ఎస్పెషల్లీ ఏఎన్ఆర్ పబ్లికేషన్ వల్ల అయితే మన జనరల్ సైన్స్ ఏదైతే రైల్వేలో ఇంతవరకు జరిగిన ఎగ్జామ్స్ అన్నింటిని కలిపి, ఇంతవరకు అన్ని ఎగ్జామ్స్ కలిపి ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీ అంటే ప్రీవియస్ బిట్స్ వాళ్ళు తీసుకురావడం జరిగింది ఏఎన్ఆర్ పబ్లికేషన్ వాళ్ళు. వీళ్ళు యొక్క జనరల్ సైన్స్ మొత్తం రైల్వే ఎగ్జామ్స్ ఏవైతే ప్రీవియస్ ఎగ్జామ్స్లో జరిగిన క్వశ్చన్స్ అన్నింటినీ తీసుకొచ్చి ఇక్కడ పొందుపరచడం జరిగింది. చాలా చక్కగా తెలుగులో ప్రింట్ చేసి ఇచ్చారనమాట. చాలా తక్కువ ప్రైజే ఉంటుంది. ఒక్కసారి ఏఎన్ఆర్ పబ్లికేషన్ కూడా కాంటాక్ట్ అయ్యి మీరు తీసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా వాళ్ళు ఇంకోటి ఏం చేశారంటే మనకు అర్థమెటిక్ మ్యాథ్స్ కూడా తీసుకురావడం జరిగింది ఇంగ్లీష్ మీడియంలో. సో ఇది కూడా ప్రీవియస్ క్వశ్చన్స్ మొత్తం ఇప్పటివరకు జరిగిన రైల్వే అన్ని అంటే ఎన్టీపీసీ కావచ్చు, మనకు group d కావచ్చు, ఏఎల్పీ టెక్నీషియన్ అన్ని ఎగ్జామ్స్ కలిపి ఈ వాళ్ళు అర్థమెటిక్ మ్యాథ్స్ అనేది ప్రీవియస్ క్వశ్చన్స్ని చాప్టర్ వైజ్గా అయితే డిజైన్ చేయడం జరిగింది. ఇది ఇంగ్లీష్ మీడియం అండి, ఇది ఇంగ్లీష్ మీడియం. మీకు వీలైతే తీసుకోండి, ఇది మీకు సజెస్ట్ చేస్తున్నాను వీలైతే. అదేవిధంగా అర్థమెటిక్ మ్యాథ్స్ కూడా 146 టైప్స్ అనమాట. అంటే మనకు మోడల్స్ ఉంటాయి కదా, 146 టైప్స్ అనమాట అర్థమెటిక్ మ్యాథ్స్. ఇది వాళ్ళైతే తీసుకురావడం జరిగింది, తెలుగు మీడియం అనమాట అర్థమెటిక్ మ్యాథ్స్. ఇది కూడా మంచి సజెషన్ మీకోసం చేస్తున్నాను. సో ఇది తీసుకోండి. ఇంకా సార్ ఇంకా మాకు కావాలి జనరల్ నాలెడ్జ్, జనరల్ స్టడీస్ కావాలంటే ఆర్సీ రెడ్డి వాళ్ళది తెలుసు కదా, చాలా మందికి ఆర్సీ రెడ్డి ఫేమస్ ఇన్స్టిట్యూట్, వాళ్ళ యొక్క బుక్స్ తీసుకోండి. మనకు పబ్లికేషన్ ఉంటుంది జనరల్ నాలెడ్జ్, జనరల్ స్టడీస్ అనమాట. ఇది కూడా గ్రూప్ డికి చాలా ఉపయోగపడుతుంది మనకు, మీరు చదవాల్సిన బుక్. అంటే ఈ బుక్స్ అన్నింటినీ ఒకసారి మీరు ఒకటికి 10 సార్లు చదివే ప్రయత్నం చేయండి. IT విజయరాశి కూడా బాగానే ఉంటుంది. అదేవిధంగా నేను చెప్పాను కదా మీకు మోర్ ప్రాక్టీస్ కావాలి, ఎక్కువ అర్థమెటిక్ రీజనింగ్ ఎక్కువ ప్రాక్టీస్ కావాలంటే క్వాంటిటీ అప్టిట్యూడ్ సంబంధించిన ఆర్ఎస్ఆర్ తీసుకుని, ఇంగ్లీష్ మీడియం ఉంటే తెలుగు మీడియం కూడా వచ్చింది మార్కెట్లోకి. ఇప్పుడు మీరు ఏదైనా బుక్ స్టాల్కి వెళ్ళి తీసుకుంటే అక్కడ మీకు దొరుకుతాయి, లేదా అమెజాన్లో కూడా సెర్చ్ చేసిన దొరుకుతాయి అనమాట. సో నెక్స్ట్ ఇది ఓన్లీ నేను ఓన్గా చాలామంది నన్ను అడుగుతున్నారు, చెప్పే ప్రయత్నం చేశాను మీకోసం. బట్ ఇంకా ఇప్పుడు ఏంటంటే నేను ఎలా ప్రిపేర్ అయ్యాను, సో నా సక్సెస్ జర్నీ కూడా మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను చివరిలో. అదేవిధంగా నేను ఏ విధమైన సీక్రెట్స్ ఎలా ఫాలో అయ్యాను, కొన్ని ఉంటాయి కదా సీక్రెట్స్, మన కాంపిటీషన్ ఫీల్డ్లో పక్కన చెప్పొద్దు అనమాట, అవి మనమే చేసుకోవాలి. పక్కన చెప్తే లీక్ అయిపోద్ది పేపరు, అదేవిధంగా లీక్ అయితే ఏమవుతుంది, వేరే వాళ్ళకి జాబ్ వస్తుంది. సో నేను ఏం చేశానంటే ఎస్పెషల్లీ కరెంట్ అఫైర్స్, సో నాకు ఎక్కువ ప్రాధాన్యత నేను తీసుకునేది ఏంటంటే కరెంట్ అఫైర్స్ అనమాట. కరెంట్ అఫైర్స్ నేను డైలీ ఒక మినిమం చదువుకున్నప్పుడు, ఉస్మానియాలో కూర్చొని చదువుకున్నప్పుడు 3 to 4 papers చదివేది. ఒక ఇంగ్లీష్ మీడియం పేపర్ అంటే ఇంగ్లీష్ మీడియం హిందూ పేపర్ ఒకటి తీసుకునేది, తెలుగులో ఒక 3 పేపర్స్ తీసుకునేది అనమాట. సో స్టాండర్డ్ పేపర్స్ ఎవరైతే న్యూస్ను జెన్యున్గా రాస్తారో, ఎవరైతే త్రూ అవుట్ వరల్డ్ కవర్ చేస్తారో అలాంటి పేపర్స్ నేను ఫాలో అయ్యాను. సో పేపర్స్ ఫాలో అయ్యేటప్పుడు ఏ విధంగా అంటే మినిమం ఒక 1 అవర్ చదివేది పేపర్ చదివి అందులో అంటే పాలిటీ పరంగా కరెంట్ అఫైర్స్ ఏమొచ్చింది, హిస్టరీ పరంగా కరెంట్ అఫైర్స్ ఏమొచ్చింది, జాగ్రఫీ పరంగా కరెంట్ అఫైర్స్ ఏమొచ్చింది, ఈ విధంగా ఒక నోట్స్ పెట్టుకొని కరెంట్ అఫైర్స్ను నేను ఓన్గా రాసుకోవడం జరిగిందనమాట. సో అది నా సక్సెస్లో ప్రధాన పాత్ర పోషించింది ఏంటంటే నాకు కరెంట్ అఫైర్స్. నాకు ఇప్పటికీ కరెంట్ అఫైర్స్ రాయాలని అనుకుంటాను, బట్ ఈ డ్యూటీ టైమింగ్స్ వల్ల రాయలేకపోతున్నాను. అయినా మన రైల్వే 24 యాప్లో కరెంట్ అఫైర్స్ అయితే నేను మీకోసం పొందుపరచడం జరిగింది. ఒకసారి యాప్ డౌన్లోడ్ చేసుకోండి, అక్కడ కరెంట్ అఫైర్స్ తీసుకునే ప్రయత్నం చేయండి. ఇది కరెంట్ అఫైర్స్ కోసం మీరు చేయాల్సిన పని ఏంటంటే, సార్ బయట 40 రూపాయలకి 50 రూపాయలకి మ్యాగజైన్స్ వస్తున్నాయి కదా అని అనుకోవచ్చు, బట్ ఆ మ్యాగజైన్స్ చదవడం వల్ల మీరు ఎంత గెయిన్ అవుతారో నాకు తెలియదు. కానీ మీరు డైలీ ఒక 1 అవర్ న్యూస్ పేపర్ చదివి ఆ న్యూస్ పేపర్లో మనకు కావాల్సిన మంచి అంటే కంటెంట్ తీసుకోండి. అంత వేరే వేరే ఉంటుంది, అది మనకు అవసరం లేదు. బట్ మనకు సో ఒక కాంపిటేటివ్ ఎగ్జామ్లో ఒక మన ఎగ్జామినర్ ఏ విధంగా క్వశ్చన్ అడగడానికి ఆస్కారం ఉంది, సో ఓకే అది రాసుకోండి. సో స్పోర్ట్స్ పరంగా ఎలాంటి ఈవెంట్స్ జరిగినాయి, సో వరల్డ్ కప్ జరిగిందా లేకపోతే ఐపీఎల్ జరిగిందా, విన్నర్ ఎవరు, రన్నర్ ఎవరు, ఇలా కొన్ని క్వశ్చన్స్ మనకు తీసుకోవాల్సి ఉంటుంది. మనం ఒక్కసారి కరెంట్ అఫైర్స్ రాయడం స్టార్ట్ చేస్తే మీరే అద్భుతంగా రాస్తారు. అంటే ఇది రావచ్చు క్వశ్చన్, ఇది అడిగే ఆస్కారం ఉంది అని మీరు రాసుకుంటారు. సో that ఆ విధంగా మీరు ప్రిపేర్ అయితే కరెంట్ అఫైర్స్ మీకంటే బెస్ట్ నోట్స్ ఎవరు రాయరండి. సో కరెంట్ అఫైర్స్కు బెస్ట్ సజెషన్ ఏంటంటే, బెస్ట్ సీక్రెట్ ఏంటంటే మీ ఓన్గా నోట్స్ మీరే రాసుకోవాలి, వేరే మ్యాగజైన్ డిపెండ్ అవ్వద్దు. డిపెండ్ అవుతే జస్ట్ ప్రాక్టీస్ అట్లా రఫ్గా పై పైన ఒకసారి చూసేసి వదిలేయాలి. కానీ మేజర్గా అయితే న్యూస్ పేపర్స్ని చదవండి, మీరే న్యూస్ పేపర్ చదువుకోండి, లైబ్రరీకి వెళ్ళండి చదువుకోండి, అప్పుడు మీరు నోట్స్ రాసుకోండి. మీరు రాసుకున్న నోట్స్ ఒకటికి 2 సార్లు రివిజన్ చేసుకోండి, అది గుర్తుండిపోతుంది. ఎగ్జామ్లో కనుక క్వశ్చన్ దాని మీద క్వశ్చన్ వస్తే ఈజీగా ఆన్సర్ పెట్టేస్తారు. ఇది నేను చేసేది. మిగతాది ఏంటంటే అర్థమెటిక్ వచ్చేసి కూడా నేను అప్పుడు కోచింగ్ తీసుకోవడం జరిగింది. ఆ కోచింగ్ తీసుకున్న ఆ బుక్నే 10 సార్లు చదివేసిన.
ఒక్క బుకే 10 సార్లు ప్రాక్టీస్ చేసేసిన. తర్వాత మీకు ఇంతకుముందు చెప్పినప్పుడు అప్టిట్యూడ్ బుక్ బాగా ప్రాక్టీస్ చేసిన, అర్థమెటిక్ రీజనింగ్ అది కూడా కవర్ చేసేసాను. జనరల్ సైన్స్ వచ్చేసి కూడా నేను కోచింగ్ తీసుకున్న బుక్ని బాగా ఫాలో అయ్యాను. ఎందుకంటే మనం కోచింగ్ తీసుకున్నప్పుడు వాళ్ళు చెప్తారు, మనం రాసుకుంటాం కదా, మనం రాసింది ఎక్కువ మనకు గుర్తుంటుంది. అందుకే మనకి ఇప్పుడు మీరు ఏదైతే ఆన్లైన్ క్లాసెస్ వింటున్నారో, ఎవరైతే ఆఫ్లైన్ క్లాసెస్ వింటున్నారో మీరు నోట్స్ నీట్గా రాసుకోండి. మీరు నోట్స్ నీట్గా రాసుకుంటే ఒకటికి రెండు సార్లు మీ నోట్స్ మీరు చదివితే మంచిగా అనిపిస్తుంది. పక్క వాళ్ళ నోట్స్ ఎన్ని రోజులు చదివినా పక్క వాళ్ళది అయిపోతుంది, మీది కాదు. కాబట్టి మనకి ఎక్కది. మన నోట్స్ మనం రాసుకుంది ఒకసారి రాసుకున్నప్పుడు గుర్తుంటుంది, మళ్ళీ చదివినప్పుడు గుర్తుంటుంది, మళ్ళీ ఒకసారి చదివినప్పుడు గుర్తుంటుంది. ఈ విధంగా ఒక బుక్ను మీరు రాసుకునేది 10 సార్లు చదివితే మీకు గుర్తుండిపోతుంది, ఎగ్జామ్లో ఈజీగా ఆన్సర్ గుర్తుపడతారు, పెట్టేస్తారు. సో ఇది నేను చేసింది. మళ్ళీ అదేవిధంగా పాలిటీ, హిస్టరీ, ఎకానమీ కూడా హైటెక్ విజయరాసం బుక్ చదివాను. అందులో మొత్తం మ్యాక్సిమం కవర్ చేస్తారు. మన గ్రూప్ డీకి ఎనఫ్ అండి. పెద్ద పెద్ద పాలిటీ బుక్స్ ఉంటాయి, అది ఎవరు గ్రూప్స్ ప్రిపేర్ అయ్యేవాళ్ళు, తెలంగాణ కావచ్చు, ఏపీ కావచ్చు, గ్రూప్స్ ప్రిపేర్ అయ్యేవాళ్ళు ఆ బుక్స్ ఫాలో అవ్వాలి. మన గ్రూప్ డికి ఈ బుక్స్ సరిపోతాయి. అంటే హైటెక్ విజయరాశంలో ఉన్న జనరల్ సైన్స్ కావచ్చు, పాలిటీ కావచ్చు, హిస్టరీ కావచ్చు, ఎకానమీ కావచ్చు, జీకే కావచ్చు, ఇది సరిపోతుంది. హైటెక్ విజయరాసం మించింది గ్రూప్ డికి ఇంకా బెస్ట్ బుక్ లేదు. కాకపోతే దీన్ని మీరు ఏం చేయాలంటే నమలేసేయాలి మొత్తం. దీన్ని మీరు కనుక నమిలితే దీంతో పాటు మీరు అర్థమెటిక్, రీజనింగ్, కరెంట్ అఫైర్స్ అంతే. ఇదొక బుక్, ఆర్థమెటిక్ ఒక బుక్, రీజనింగ్ ఒక బుక్, కరెంట్ అఫైర్స్ మీరు రాసుకున్న నోట్స్. ఇది నేను చేసింది. మీరు కూడా ఇలా చేయండి. ఖచ్చితంగా మీ గ్రూప్ డిలో ఏదో ఒక జాబ్ వస్తుంది. మీకు కావాల్సింది ఒకటే జాబ్. ఆ ఒక్క జాబ్ కోసం మీరు కష్టపడండి, ఆ జాబ్ తెచ్చుకోండి. జాబ్ తెచ్చుకున్న తర్వాత రైల్వేలో జాయిన్ అయిన తర్వాత నేను మిమ్మల్ని గైడ్ చేస్తాను. ఎల్ఈసీలో ఏముంటాయి, జీడీసీలో ఏముంటాయి, సార్ నేను ఆల్రెడీ నాకు పీజీ ఉంది, ఎంఎస్సీ బీఈడి ఉంది, లేకపోతే నాకు బీటెక్ ఉంది, మెకానికల్ అని, ఎలక్ట్రికల్ అని, సివిల్ అని అంటారు. మీ గ్రూప్లోకి వచ్చిన తర్వాత మీకు ఎలాంటి అవకాశాలు ఉంటాయని కూడా నేను గతంలో వీడియోలు చేశాను, ఒకసారి చూసే ప్రయత్నం చేయండి. లేదా మీ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను చెప్పే ప్రయత్నం చేస్తాను. వన్స్ మీ గ్రూప్ డీని క్రాక్ చేయడానికి ప్రయత్నం చేయండి. గ్రూప్ డీని క్రాక్ చేయడానికి ప్రయత్నం చేస్తే నెక్స్ట్ లెవెల్లో మీరు ఎట్లా డిపార్ట్మెంట్ పరంగా ఒక హయ్యర్ పొజిషన్కి వెళ్ళడానికి అయితే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ మనకి ఇంకో గుడ్ న్యూస్ ఏంటంటే 8th pay commission కూడా వేస్తున్నారు. 8th pay commission వేస్తే మినిమం మీకు శాలరీ కూడా 40 నుంచి 50 వేలు వచ్చే అవకాశం ఉంటుంది. ఈ రోజు ప్రైవేట్ సెక్టర్లో కూడా అంత శాలరీలు ఇచ్చే పరిస్థితి లేదు. కాబట్టి అక్కడ ఎంత శ్రమ దోపిడీ ఉంటుందో ఒకసారి మీరు ఆలోచించండి, ఎంత ప్రెషర్ ఉంటుందో ఒకసారి మీరు ఆలోచించండి. రైల్వే సెక్టర్ వచ్చిన తర్వాత మీకు ఎన్ని బెనిఫిట్స్ ఉంటాయి కూడా నేను రాబోయే వీడియోలు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. సో ఇప్పటికీ ఈ వీడియో బుక్స్ గురించి నా యొక్క ప్రిపరేషన్ స్ట్రాటజీ అలా చెప్పేశాను. ఇంకా వివరంగా చెప్పాలనుకున్నాను కానీ ఇది వీడియో బాగా లెంత్ అయిపోతుంది. నెక్స్ట్ వీడియోలో కూడా తప్పకుండా తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. సో ప్రిఫరెన్సెస్ గురించి చాలామంది అడుగుతున్నారు. ప్రిఫరెన్స్ మీరు ఎలా పెట్టుకున్నా పర్వాలేదు, మీకు ఒక జాబ్ రావాలని నా కోరిక. సో బెస్ట్ జాబ్ వస్తాయని అయితే అనుకుంటాను. మీరు ఒక్క జాబ్ కోసం ప్రయత్నం చేయండి, 14 జాబ్స్ కోసం కాదు. సో మీ టార్గెట్ అంతా ఒకటే జాబు, అది ఏదో ఒక జాబు. దాని వచ్చిన తర్వాత డిపార్ట్మెంట్ పరంగా మీరు ఏ విధంగా సక్సెస్ అవ్వాలని నేను చెప్తాను. విత్ ఇన్ 2-3 ఇయర్స్లో మీరు జీడీసీ ఎల్ఈసీలో మంచి పొజిషన్కి వెళ్ళే అవకాశం ఉంటుంది. అది మాత్రం మర్చిపోకండి. మీరు గ్రూప్ డిలో ఒక జాబ్ కోసం ప్రయత్నం చేస్తున్నారు, 2025 అయిపోయే వరకు మీరు జాబ్ సాధించడానికి అవకాశం ఉంది. ఈ యొక్క సంవత్సరంని మీ సంవత్సరం కాదనుకుని చదవండి, మీ జీవితంలో ఒక సంవత్సరం లేదనుకుని చదవండి. ఖచ్చితంగా మీకు జాబ్ సాధించి మీ తల్లిదండ్రులకు రుణం తీర్చుకునే అవకాశం అయితే ఈ నోటిఫికేషన్ మీ ముందు తీసుకొచ్చింది. కాబట్టి ఆ ఒక అద్భుతమైన అవకాశాన్ని వినియోగించుకోండి, కష్టపడండి, ఈ బుక్స్ తీసుకునే ప్రయత్నం చేయండి, చదవండి. లేదా సార్ ఆన్లైన్లో కోచింగ్ తీసుకుంటున్న వాళ్ళు పర్సనల్గా నాకు మెసేజ్ చేయండి. సార్ మేము ఆఫ్లైన్లో కోచింగ్ తీసుకున్న వాళ్ళు కూడా పర్సనల్గా నాకు మెసేజ్ చేయండి. అదేవిధంగా మన యొక్క ఇన్స్టాగ్రామ్ పేజ్ ఉందండి, Railway Adda24 Instagram page ఉంది. అందులో రెగ్యులర్గా రీల్స్ చేస్తూ ఉంటాను, ఒకసారి చూసే ప్రయత్నం చేయండి. ఇంకా ఇంపార్టెంట్ అప్డేట్ ఏంటంటే ఈ బుక్స్ అన్నిటి కలిపితే మీకు ఆల్మోస్ట్ ఒక 2000 ప్లస్ అవుతాయి. బట్ మనం ఏం చేస్తున్నామంటే ఇవి అన్నిటి పీడిఎఫ్స్ మనం ఓన్గా రాయించిన పీడిఎఫ్స్ ఇదే సిలబస్ పరంగా group d సిలబస్ను మనము కరెంట్ అఫైర్స్, తర్వాత arithmetic, reasoning separate separate PDF notes, running notes రాయించాము. ఆ రన్నింగ్ నోట్స్ కేవలం 299కి ఇస్తున్నాను స్పెషల్ ఆఫర్ కింద. 299కే అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈ వీడియో చూసిన వాళ్ళకి స్పెషల్గా 299కే మనం ఇస్తున్నాము. group d special course అనమాట. ఆల్ పీడిఎఫ్స్ అవైలబుల్గా ఉంటాయి, తెలుగు మీడియం, ఇంగ్లీష్ మీడియం. ఖచ్చితంగా ఒకసారి మన యాప్ డౌన్లోడ్ చేసుకోండి. మన యాప్ ఇక్కడ డిస్ప్లే చేస్తాను, Railway Adda24 play స్టోర్కి వెళ్ళి సెర్చ్ చేయండి. ఇలా రైల్ ఇంజన్ లోగో ఉంటుంది. ఇది మాత్రం మన యాప్. చాలామంది వేరే యాప్ డౌన్లోడ్ చేసుకుంటారు. Railway Adda24 అండి, ఇంకోటి అయితే ఏముండదు. Railway 24 మన యూట్యూబ్ ఛానల్ అయినా, ఇన్స్టాగ్రామ్ అయినా, ఫేస్బుక్ అయినా, ప్లే స్టోర్ అయినా, వాట్సాప్ గ్రూప్ అయినా ఇదే ఉంటుంది. టెలిగ్రామ్లో అందరు జాయిన్ అవ్వండి. ఈ యాప్ డౌన్లోడ్ చేసుకోండి. group D course 299కే ఎస్పెషల్లీ ఈ వీడియో ఇస్తున్న మీకోసం 299కి ఆఫర్ కింద ఇవ్వడం జరుగుతుంది. ఆల్ సిలబస్ కవర్ చేశామండి. ఓన్లీ పీడిఎఫ్ నోట్స్ మీరు ఫోన్లో కూడా చదువుకోవచ్చు. చదువుకుంటే మీ బుక్లో కూడా రాసుకునే ప్రయత్నం చేయండి. మేము ఎక్కువ వేలల్లో ఫీజులు కట్టలేమన్న పేద విద్యార్థుల కోసం దృష్టిలో ఉంచుకొని 299కే group d course అయితే అందించడం జరుగుతుంది. ఓన్లీ పీడిఎఫ్ మెటీరియల్ మాత్రమే ఇస్తాము. దయచేసి వీడియో క్లాసెస్ అడుగుతున్నారు, సో అది నెక్స్ట్ లెవెల్లో తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం. ప్రస్తుతానికైతే 299కి ఆల్ పీడిఎఫ్స్ ఉంటాయి, కరెంట్ అఫైర్స్ ఉంటుంది, ఆర్థమెటిక్ ఉంటుంది, రీజనింగ్ ఉంటుంది, జీకే ఉంటుంది. ప్రీవియస్ group d papers కూడా మనం పొందుపరచడం జరిగింది. ప్రీవియస్ group d papers కూడా ఇందులో పొందుపరచడం జరిగింది. ఇది బెనిఫిట్ అనమాట మీకు. 299కే తీసుకోండి. మన యొక్క railway 24 YouTube channel subscribe చేసుకోండి. మన సోషల్ మీడియాలో ఎక్కడ ఉన్నా కూడా మనం ఫాలో అయ్యండి. ఏదో ఒక కాడ మన ఇన్ఫర్మేషన్ మీకు దక్కుతుంది కాబట్టి ఈ విషయాన్ని మీకు ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేశాను. సో ఎలా ఉంది అనేది వీడియో కాన్సెప్ట్ కూడా, అంటే బుక్స్ గురించి చెప్పడం జరిగింది. అదేవిధంగా నేను ఏ విధంగా ప్రిపేర్ అయినా కూడా చెప్పడం జరిగింది. సో ఈ వీడియోలో మీకు నచ్చిన పాయింట్ ఏంటో ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అదేవిధంగా మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై చేసే ప్రయత్నం చేస్తాను. సో మళ్ళీ మరొక నెక్స్ట్ మంచి అద్భుతమైన వీడియోతో మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తాను. Thank you. జై హింద్.